Hi అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. నేను ఈరోజు మీకు ఆయిల్ కానీ ఉల్లిపాయ కానీ యూజ్ చేయకుండా టేస్టీగా మునగాకుతో ఫ్రై చేసి చూపిస్తానండి. మునగాకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ మరి ఏ ఆకుకూరల్లో కూడా ఉండవండి. ఇందులో ఐరన్ కానీ, కాల్షియం కానీ, ఫోలిక్ యాసిడ్ కానీ అన్నీ కూడా చాలా హైలో ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైనా, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్తో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా హెల్ప్ చేస్తుంది. అంతేకాదండి, షుగర్ పేషెంట్స్లో షుగర్ కంట్రోల్ చేయడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకును అంతే హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక చిన్న కప్పు నిండా శనగపప్పు వేసుకోవాలి. ఈ ఫ్రైలోకి శనగపప్పు వేసి చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ శనగపప్పులోకి వాటర్ వేసుకుని ఒక 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న శనగపప్పులో మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, నేను ఇక్కడ పప్పులేకి సరిపోయే మాత్రంగానే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. పప్పు ఉడికిందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. మీరు శనగపప్పును తీసుకొని ఇలా బ్రేక్ చేశారంటే ఈజీగా బ్రేక్ అవుతుందండి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించిన శనగపప్పును పక్కన పెట్టుకొని మునగాకు ఫ్రైలోకి పల్లీ పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించిన పల్లీలు ఒక చిన్న కప్పు నిండా యాడ్ చేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా కాస్త పలుగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాస్త బరగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకుంటే ఫ్రైలేకి చాలా బాగుంటుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మునగాకు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఫ్రెష్గా ఉన్న ఒక పెద్ద కట్ట మునగాకుని తీసుకొని ఇందులో ఈనెలు ఏమీ లేకుండా నీట్గా ఆకును ఒలుచుకొని తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న మునగాకు తీసుకున్నారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒలుచుకొని క్లీన్ చేసుకున్న మునగాకును పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం ఒలిచి పెట్టుకున్న మునగాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలండి. మనకు నార్మల్గా ఆకుకూరలు ఉడికించుకోవడానికి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే అన్ని ఆకుకూరలలాగా మునగాకులోంచి వాటర్ అస్సలు ఫామ్ అవ్వండి. మనం వేసుకున్న వాటర్తోనే మునగాకు అంతా కూడా ఉడికించుకోవాలి. కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. లేదంటే మునగాకు అంతా కూడా మాడిపోతుంది. మునగాకులో వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక half table spoon salt add చేసుకుంటున్నానండి. మీరు మునగాకు వేసిన వెంటనే అస్సలు సాల్ట్ యాడ్ చేయొద్దండి. ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత ఆకంతా కూడా సగం అయిపోతుంది. ఇలా హాఫ్ ఉడికిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటేనే మనకు సాల్ట్ క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుందండి.
సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మునగాకులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకొని వాటర్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలండి. ఇక్కడ వాటర్ అయితే మొత్తం డ్రై అయిపోయాయి. ఇప్పుడు మునగాకు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. మీకు ఇలా చేత్తో చెక్ చేసుకోవడం రాలేదు అంటే కొద్దిగా మునగాకు తీసుకొని నోట్లో వేసుకొని చెక్ చేసుకోండి. అప్పుడు ఉడికిందో లేదో పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా మునగాకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా శనగపప్పు మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. శనగపప్పు అంతా కూడా మునగాకులో కలిసేలాగా గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని శనగపప్పులో కొద్దిగా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఒక 3 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత గరిటతో ఒకసారి బాగా కలుపుకొని ఇందులో అస్సలు వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ ఉన్నా కూడా మనకు ఫ్రై అనేది ముద్ద ముద్దగా వస్తుంది. ఇక్కడ నాకైతే మునగాకులో అస్సలు వాటర్ లేవండి, మొత్తం కూడా డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీ పొడి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీ పొడి మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పల్లీ పొడి వేసుకునే ముందు స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే యాడ్ చేసుకోండి, లేదంటే మొత్తం కూడా మాడిపోతుంది. ఇలా పల్లీ పొడి యాడ్ చేసుకున్న తర్వాత గరిటతో బాగా కలుపుకోవాలి. మునగాకులో ఈ పల్లీ పొడి మొత్తం కూడా బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకున్నామంటే మనకు వేడివేడిగా టేస్టీగా హెల్దీ మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకున్న మునగాకు ఫ్రై ఎందులోకైనా బాగుంటుందండి. వేడివేడి సంగట్లకైనా రసంలోకైనా చాలా బాగుంటుంది. ఇందులో ఆయిల్ కానీ ఉల్లిపాయ కానీ వేయకపోయినప్పటికీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మునగాకు వద్దన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ టేస్టీ హెల్దీ మునగాకు ఫ్రైని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరెన్నో సింపుల్ టేస్టీ healthy recipes కోసం మన ఇల్లు వంటిల్లు ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. Thank you for watching.